తులారాశి వారికి ఈ యొక్క జనవరి ఫలితాన్ని చూసినట్లయితే శత్రుజయం, శత్రువుల్ని జయిస్తారు. ఆరోగ్యంలో చాలా మెరుగుదల కనిపిస్తుంది. ఆర్థిక పురోభివృద్ధికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. శారీరక మానసిక శ్రమలు, దీని రీత్యా కొద్దిగా అలసట అనిపించవచ్చు. విద్యార్థులు విద్యలో రాణిస్తారు. వ్యాపారస్తులు వ్యాపార రంగంలో కంక్రొత్త ఆలోచనలు చేసి విజయ పరంపరను చవిచూస్తారు. ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు మంచి రోజులు వస్తున్నాయి ఈ రాశి వారికి. బంధుమిత్రుల యొక్క సమాగమం, వాహన సౌఖ్యం, స్త్రీ సహాయం, అధికార సహాయము, వృత్తిలో ప్రమోషన్లు కూడాను వీళ్ళు చవి చూడటానికి ఆస్కారం ఉంది ఈ యొక్క జనవరి రాశి ఫలిత రీత్యా. ఈ రాశివారు తప్పనిసరిగా కలియుగవాసుడైన వెంకటేశ్వర స్వామిని ఓం నమో వెంకటేశాయ అంటూ ధ్యానం చేయాలి. ఎక్కువగా తెలుపు, గులాబీ రంగు దుస్తులు ధరించడం చాలా మంచిది. ఏ పనికి బయలుదేరినా 3, 12, 21 తారీఖులు అనుకూల తత్వాన్ని ప్రసాదిస్తాయి.